ఫ్రెండ్స్, 103వ గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల గురించి తాజా సమాచారాన్ని మీకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, ప్రాక్సో వివిధ యాప్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 27/6/2025 నుంచి 9/7/2025 వరకు కుల్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ఇస్తాను. ఎందుకంటే లోపలికి వెళ్ళిపోదాము, ఎలా ఉందనేది చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి లోపల జనాలు అయితే లేరు. పండగప్పుడు అయితే చాలా కిటకిటలాడుతుంటుంది, నిలబడటానికి కూడా ఉండదు. కాబట్టి మీకోసమే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. కాబట్టి నా పేజీని, నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కదాన్ని ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమే ఈ వీడియో ఫ్రెండ్స్.
ఇంకా 50 రోజులు మాత్రమే ఉంది కుల్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభానికి. అప్పుడే ఇంకా కొన్ని చోట్ల అంగిళ్ళు స్టార్ట్ చేశారు. అక్కడక్కడ ఒక 4 అంగిళ్ళు కొత్తగా చూశాను.
Hi friends, welcome to BaBa Blasting YouTube channel. 27/6/2025 నుంచి మన అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడులో స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి. కాబట్టి మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. కొత్తగా అయితే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ప్రాక్సోలో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ గూగుల్ సంబంధించింది మీకు ఇస్తుంటాను. అందుకు ఫాలో చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక చూడండి, మకానం దగ్గర ఎంత ప్రశాంతంగా ఉందో, జనాలైతే లేరు. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామివారి మకానము, అలాగే ఆంజనేయ స్వామివారి దేవాలయము ఓపెన్లో ఉంటుంది. 1 గంట తర్వాత మధ్యాహ్నం 3 వరకు స్వామివారి మకానం బంద్, ఆంజనేయ స్వామివారి గుడి బంద్ అని చెప్పారు. 3 గంటలకి మళ్ళా ఓపెన్ చేశారు. అప్పుడు కూడా వెళ్ళి తీసుకొని వచ్చాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. అతి త్వరలో జరగబోయే gugudu kullay swamy వారి బ్రహ్మోత్సవాలు కూడా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకోసమే ఈ వీడియో. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై బోలో gugudu kullay swamyకి జై.